ఆరోగ్యంగా ఉండాలంటే శరీరానికి తగినంత మొత్తంలో నీరు అందించాలి. లేదంటే శరీరం డీహైడ్రేట్ అవుతుంది. ఫలితంగా రకరకాల ఆరోగ్య సమస్యలు తలెత్తుతాయి. ముఖ్యంగా ప్రొటీన్ ఆహారం తీసుకున్న తర్వాత తప్పనిసరిగా నీళ్లు అధికంగా తాగాలంటున్నారు ఆరోగ్య నిపుణులు. దీని వెనుక పెద్ద రహస్యమే ఉందట. అదేంటో తెలుసుకుందాం. నీరు మన శరీరానికి చాలా ముఖ్యం. నీళ్లు తగినంత తాగకుంటే శరీరం నిర్వీర్యమైపోతుంది. అందుకే మానవ మనుగడలో నీరు ప్రధానమైనదిగా చెప్తారు. నీరు మన శరీరాన్ని డీహైడ్రేట్ చేస్తుంది. మన శరీర పనితీరును క్రమబద్ధం చేస్తుంది. శరీరంలో వివిధ రకాల జీవక్రియలను నిర్వహించడానికి సహాయపడుతుంది. పోషకాహార నిపుణురాలు అమిత గాద్రి ప్రకారం ఎక్కువ ప్రోటీన్ కలిగిన ఆహారం తిన్నప్పుడు హైడ్రేట్గా ఉండటం అవసరం. శరీరంలోకి Protine food తీసుకోవడం పెరిగితే నీరు కూడా ఎక్కువగా త్రాగాలి. అధిక ప్రోటీన్ కలిగిన ఆహారం మూత్రపిండాలపై అదనపు ఒత్తిడిని కలిగిస్తుంది. ఎందుకంటే శరీరం యూరియా వంటి వ్యర్థ పదార్థాల్ని ఎక్కువగా ఉత్పత్తి చేసి విసర్జిస్తుంది. ఇది కిడ్నీలు ఎఫెక్టివ్గా పనిచేయడానికి సహాయపడుతుంది. ఇది తగినంతగా హైడ్రేట్గా ఉండాలి. మనం తీసుకునే భోజనంలో 25 గ్రాముల కంటే ఎక్కువ ప్రోటీన్ తీసుకుంటే శరీరం ఒకేసారి జీర్ణం చేయడానికి కష్టపడుతుంది. అలా కాకుండా ప్రోటీన్ తీసుకోవటం క్రమంగా పెంచడం ద్వారా జీర్ణ వ్యవస్థకు తగినంత సమయం లభిస్తుంది. ఇలా జరగాలంటే శరీరంలోకి తగినంత నీటిని తీసుకోవాలి. ఎంత ప్రోటీన్ కలిగిన ఆహారం తీసుకుంటే అంతే మోతాదులో నీరు కూడా తీసుకోవాలి. కండరాల పెరుగుదల కోసం హైడ్రేట్గా ఉండటం చాలా అవసరం. నిర్జలీకరణం, కండరాల తిమ్మిరి, అలసట వంటివి ప్రోటీన్కు అంతరాయం కలిగించవచ్చు. కాబట్టి మీ ఆహారంతో పాటు నీరు కూడా తగినంత తీసుకోవటం చాలా ముఖ్యం. ఈ సమాచారం మీకు అవగాహన కోసం మాత్రమే. ఎలాంటి సందేహాలున్నా వైద్యుల సలహా తీసుకోవాలి.